సూర్యుడు ఉదయించినప్పుడు ఎర్రగా కనిపిస్తాడు. సమయం గడిచే కొద్దీ పసుపు రంగులోకి మారి బాగా ఎండెక్కినప్పుడు తెల్లగా కనిపిస్తాడు. సాయంత్రం మళ్ళీ ఎర్రగా కుంకుమ రంగులో కనిపిస్తాడు. నిజానికి సూర్యుడు ఎప్పుడూ ఒకే రంగులో ఉంటాడు. మరి రంగులు మారుతూ ఎందుకు కనిపిస్తాడు అంటే దానికి కారణం భూమి చుట్టూ ఉన్న వాతావరణం. సూర్యుడికి భూమికి మధ్య దాదాపు 15 కోట్ల కిలోమీటర్ల దూరం ఉంది. కానీ వాతావరణం భూమి మీద నుండి 800 కిలోమీటర్ల ఎత్తు ఉన్న బాగా డెన్సిటీ ఉన్న వాతావరణం మాత్రం భూమిపై నుండి 6 నుండి 15 కిలోమీటర్ల ఎత్తు లోపలే ఉంది. దీనిలోనే దుమ్ము, ధూళి కణాలు, ఇతర పదార్థాలు, నీటి ఆవిరి ఉన్నాయి. సూర్యకాంతి ఏ రంగు లేకుండా ట్రాన్స్పరెంట్ గా ఉంటుందని కొందరంటే, కొందరేమో తెల్లగా ఉంటుందని అంటారు. కానీ సూర్యకాంతిలో 7 రంగులు ఉన్నాయి. ఇంకా ultraviolet rays, X rays, gamma rays, infrared rays, radio waves లాంటి హాని కలిగించే కిరణాలు కూడా ఉన్నాయి. భూమి వాతావరణంలో భూమి నుండి పైకి మొదటగా ట్రోపోస్పియర్ ఉంది. అందులోనే మాక్సిమం వాతావరణం అంతా ఉంటుంది. దానిపైన స్ట్రాటోస్పియర్, మెసోస్పియర్, థర్మోస్పియర్, ఎక్సోస్పియర్ ఉన్నాయి. వీటిలో అయనోస్పియర్ అని ఒక లేయర్ ఉంది. ఈ అయనోస్పియర్ థర్మోస్పియర్, మెసోస్పియర్, ఎక్సోస్పియర్ లో కొంత పార్ట్ ని కవర్ చేస్తుంది. ఈ అయనోస్పియర్ లో ఓజోన్ గ్యాస్ ఉన్న లేయర్ ఉంటుంది. దీనే ఓజోన్ లేయర్ అంటారు. ఈ లేయర్ ముందు చెప్పిన హార్మ్ఫుల్ రేస్ ని పీల్చుకుని సూర్యకాంతితో పాటు దానిలోని 7 రంగుల్ని, కొంత టెంపరేచర్ ని మాత్రమే భూమి మీదకి పంపిస్తుంది. ఈ 7 రంగులతో కూడిన కిరణాలు ఉదయం సాయంత్రం మన భూమి మీద స్లాంట్ గా అంటే ఏటవాలుగా పడతాయి. సో స్ట్రైట్ గా పడేదానికంటే స్లాంట్ గా పడేటప్పుడు సూర్యకిరణాలు ఎక్కువ దూరం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఇలా మార్నింగ్ అండ్ ఈవినింగ్ పడే sun rays slant గా పడినప్పుడు మన వాతావరణం ఒక గమ్మత్తు చేస్తుంది. మార్నింగ్ టైం మన వాతావరణం violet, blue, green, IndiGo colours ని పీల్చుకుంటుంది. ఇంకా 7 రంగుల్లో మిగిలినవి రెడ్, ఆరెంజ్, ఎల్లో కలర్స్. ఇవన్నీ కలిసి సూర్యుడు ఎర్రగా కనిపిస్తాడు. ఇంకా ఎండ పెరిగే కొద్దీ సూర్యకిరణాలు మధ్యాహ్నం అయ్యేసరికి నిట్ట నిలువుగా భూమి మీదకి పడతాయి. ట్రావెల్ చేసే దూరం స్లాంట్ గా పడేదానికన్నా తక్కువ. ఇలాంటప్పుడు ఈ కిరణాల్లో దాదాపు 7 రంగులు ఉంటాయి. అన్ని కలిపి సూర్యకాంతి తెల్లగా కనిపిస్తుంది. ఇక సాయంత్రం పూట వాతావరణంలో దుమ్ము ధూళి ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో రంగులన్నీ ఎక్కువ భాగం వాతావరణం చేత పేల్చబడతాయి. రెడ్, ఆరెంజ్లకి వేవ్ లెంత్ ఎక్కువగా ఉంటుంది. సో వీటిని మాత్రం వాతావరణం అబ్జర్వ్ చేయలేదు. ఇక ఈ రెండు రంగులు కలిసి పొద్దున పూట కంటే బాగా ఎర్రగా కనిపిస్తాడు మన జీవన ప్రదాత. ఇక ఇదండి రంగులు మార్చే మన సూర్యుడి కథ. ఇదంతా మన భూమికి ఉన్న వాతావరణం వల్లే జరుగుతుంది.